మానేశారు, వేదపారాయణ మానేశారు, ఇంకా రకరకాల మొదలయ్యాయి. ఇంకా డబ్బు నాకు ఎవడో సంధ్యావందనం చేస్తాడండి పని లేక. ఇదే మనం అనవసరంగా వృత్తులు ఎందుకు చెడగొట్టుకున్నామంటే ఉండవలసిన విధానంగా ఉండం, ఉండకూడని విధానంగా ఉంటాం, మరి అందరం చెడిపోతాం. అందుకని స్పష్టంగా చెబుతున్నాను, ధనవంతం అదాతారం. ధనవంతుడై ఉండి దానం చేయకపోతే ఆ డబ్బు అంతా దండగ. ఏం చేసుకుంటావు, ఎంత దాస్తావు? ఇంకా కొంతమంది మరీ విచిత్రం అండి, దానం చేయకపోతే పోయే వీళ్ళిళ్ళు బంగారంగా వాడు కూడా అనుభవించరండి బాబు. ఇంట్లో ఎప్పుడు పనికిమాలిన మాసిపోయిన గుడ్డలు, వాళ్ళ పెళ్ళానికి ఒంటి మీద ఒక ఆభరణం. ప్రత్యక్ష ఉదాహరణ మీరు ఎక్కడికి పోకల. నాలుగు రోజుల క్రితం పత్రికల్లో వచ్చింది కదా, ఉత్తరప్రదేశ్లో పీయూష్ జైన్ మహానుభావుడు నూట డెబ్భై ఏడు కోట్లు దొరికాయి. నూట డెబ్భై ఏడు కోట్లు నగదు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ అంత అభివృద్ధి చెందలేదు, సంతోషిద్దాం. నగదే క్యాష్ నూట డెబ్భై ఏడు కోట్లు, పాతిక కేజీలు బంగారం, ఇరవై మూడు కేజీ రెండు వందల యాభై కేజీలు వెండి. ఇంత విచిత్రం ఏంటంటే నాకు ఇదే ఆశ్చర్యం కలిగించాల. సరే, ఇది ఏదో చాలామంది ఇలా దాస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారులే, అసలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇంత డబ్బు ఒకే వ్యక్తి దగ్గర దొరకడం అనేది లేదు అనేది టోటల్గా దొరికింది మూడు వందల కోట్లు లేదు అన్నారు. మొత్తం టాప్ రికార్డు స్థాపించాడు ఆయన. విచిత్రం ఏంటంటే వాళ్ళు పక్క వాళ్ళు అన్నారట, అసలు వీడి దగ్గర ఇంత డబ్బు ఉందని మాకు ఇంతకాలం తెలియదండి, పాతికేళ్ళుగా అన్నారు. ఉంటే వాళ్ళు ఉండనివ్వరు కదా. అంటే ఎలా తెలియలేదు, డబ్బున్నవాడు ఉన్నట్టే ఉంటాడు కదా. ఈ జైన్ గారు ఆయన భార్య పిల్లలు కూడా ఎలా ఉన్నారు అంటే మాసిపోయిన గుడ్లు కట్టుకుని ఉన్నారు. కర్మ కాకపోతే ఏమంటారు దీన్ని, మనకి డబ్బు ఉందని ఎక్కడ బయటపడుతుందో అని. ఆవిడ ఎప్పుడూ మంగళసూత్రం కూడా లేదు, పసుపు తాడు వేసుకుని తిరిగింది. గొప్ప ఇల్లాలమ్మ, నమస్కారం. శని అంటే ఇది. నూట డెబ్బై ఏడు కోట్లు మంచం కింద, కంచం కింద, మరుగుదొడ్లో రాళ్ల కింద ఉన్నాయా? నీ మెడలో కనీసం రాళ్ల నెక్లెస్ కూడా లేదా? పసుపు తాడు ఉందా నీకు నీ మొగుడుకు నమస్కారం. మీ నిరాడంబర జీవనానికి నమస్కారం. పిల్ల పుట్టినరోజులు జరపలేదు పిల్లలు ఎవరికి, ఎందుకంటే జరిపి ఏదైనా కొంచెం హడావుడి చేస్తే ఎవడో సోఫా కింద చేయడతాడు, ఇలా కూర్చొని తిన్నగా ఉండలేక అక్కడ ఒక వంద రూపాయలు కట్ట బయటపడింది అనుకో తెలిసిపోతుంది. పుట్టినరోజు జరపలా, పోయిన రోజు జరపలా, ఏమీ లేదు. వాడికి ఒక పాత స్కూటర్ ఉందట పీయూష్ జైన్ అన్నవాడికి, వాడు ఇరవై ఏళ్ళుగా అదే స్కూటర్, వాడు కారు కొనుక్కోలేదు. అంటే ఇప్పుడు ఎంత దౌర్భాగ్యులంటే ఇప్పుడు దీని గురించే పురాణంలో స్పష్టంగా దానము భోగము నాశము దా దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువి ధనమునకు దానము భోగమునందని దీనుని ధనమునకు గతి తృతీయమే పొసకు. డబ్బు ఉందంటే నువ్వు దానం చెయ్యాలి, లేదా నువ్వు అనుభవించాలి. నువ్వు అనుభవించాక దానం చేయ తప్పు లేదు. దానికి ధర్మశాస్త్రం ఉందండి, ఆదాయంలో సగం అనుభవించవచ్చు, ధర్మశాస్త్రం స్పష్టంగా చెప్పింది. లక్ష రూపాయలు మనకి మనకి జీతమో వ్యాపారం మీద లాభమో అంటే యాభై వేలు ఖర్చు పెట్టేయాలి, దాచొద్దు. భార్యాభర్త సుఖంగా హాయి హాయిగా శ్రీ మహావిష్ణువులా ఆయన ఉండాలి, లక్ష్మీదేవిలా ఆవిడ ఉండాలి, నవమన్మధుల్లా కొడుకు ఉండాలి. శుభ్రంగా ఖర్చు పెట్టుకోండి. డబ్బు ఉన్నవాళ్ళు విమానాల్లోనే వెళ్ళాలి, ఏసీ రైళ్లలోనే వెళ్ళాలి. బాత్రూమ్ పక్కన కుక్కుపోతూ కూర్చోవద్దు, జనరల్ కంపార్ట్మెంట్, డబ్బులు అయిపోతాయి డబ్బులు అయిపోతాయి అంటారు.
అని నడిచెడితే సరిపోయి అక్కర్లేదు, వెళ్ళు, డబ్బులు ఉన్నాయి కదా. డబ్బున్న వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే శుభ్రంగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి వైభవంగా చేయాలి. ఎందుకంటే ఎలక్ట్రీషియన్లు బతుకుతారు, పందిళ్ళు వేసేవారు బతుకుతారు, పాకలు వేసేవాళ్ళు బతుకుతారు, వంట వండేవాళ్ళు బతుకుతారు, వడ్డించేవాళ్ళు బతుకుతారు. అంతమందిని బతికించాలంటే ధనవంతులైన వాళ్ళు ధనవంతులు వైభవంగానే పెళ్లి చేయాలి. వాళ్ళని మిగిలిన వాళ్ళు అదే కులంలో ఉన్న మిగిలిన వాళ్ళు అనుకరించకూడదు. మన దేశంలో పెద్ద జబ్బు ఇదే. ఓ రెడ్డి గారు చేస్తే ఇంకో రెడ్డి గారు మాట్లాడతాడు, అయ్యా ఆయన ఆస్తి వేరు, నీ ఆస్తి వేరు, ఆయన రెండు వందల ఎకరాలు ఉన్నాయి, ఇరవై ఎకరాలు ఉన్నాయి, తేడా లేదా, ఆ రేషియోలో చేయి. కానీ కులాభిమానం మన దగ్గర ఎంతసేపు మన కులంలో ఇలా చేస్తారని, కులం కూడా మనకెందుకంటే మనకు ఆస్తి లేదు, ఏం చేద్దాం, కులం కోసం మొత్తం అప్పులు చేస్తామా?